Hi friends, welcome to my channel. మనకి SSCలోనే చరిత్రలో భారీ నోటిఫికేషన్ అండి ఇది. అదేంటంటే నెంబర్ ఆఫ్ పోస్టులు 5000కు పైగా ఉన్నాయి. దీనికి ఏంటి క్వాలిఫికేషన్ అంటే 10th class, intermediate, degree. 10th class ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అది కూడా మన సొంత రాష్ట్రంలోనే జాబ్ కల్పిస్తున్నారు. అండ్ ఇదేంటంటే అన్ని పర్మనెంట్ జాబ్లు అండి. AP, TS, male, female ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. నోటిఫికేషన్ వీళ్ళు ఒకటి నార్మల్గా ఇచ్చారండి, అంటే షార్ట్ నోటీస్ అని ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు చూడండి. సో ఇది షార్ట్ నోటీస్ అనేది మెన్షన్ చేశారు. ఇక్కడ ఏంటంటే recruitment to various post under phase 12 2024 selection పోస్టులు అనమాట. ఇవి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ SSC నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇది కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళండి. సో మనకి ఇది గవర్నమెంట్ జాబు, అన్నీ కూడా పర్మనెంట్ పోస్టులు అనమాట. పోస్టులు వచ్చేసి మీకు 5000కు పైగా, అంటే 5369 పోస్టులు ఇస్తున్నారు. అండ్ దీనికి ఏంటంటే మనకి సెలక్షన్ ఎలా ఉంటుంది అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఒకటి కండక్ట్ చేస్తారనమాట. దాన్ని బట్టి మనకి మెరిట్ లిస్ట్ తీస్తారు. అది ఎగ్జామ్స్ కూడా ఎప్పుడు ఉంటాయి అనేది టెంటేటివ్గా షెడ్యూల్ చేస్తున్నారు. ఏంటంటే 6th to 8th May, May 6th నుంచి 8th వరకు అని అంటున్నారు. అండ్ మీకేంటంటే మనం ఏ వెబ్సైట్కి వెళ్ళాలి అంటే http://ssc.nic.in ఈ వెబ్సైట్కి వెళ్ళి మనం చెక్ చేసుకోవాలి. అండ్ వీళ్ళు ఏంటంటే ఫిబ్రవరి 1 నుంచి కూడా డీటెయిల్ నోటిఫికేషన్ పెడతానని చెప్పారు. బట్ ఇంకా మరి due to some technical issues ఏమో ఇంకా వాళ్ళు రిలీజ్ చేయలేదండి, డిలే అయింది. ఫస్ట్ రిలీజ్ చేసి 28th వరకు టైం ఉంది అంటున్నారు అప్లై చేసుకోవడానికి. బట్ ఇంకా వాళ్ళు ఇవ్వలేదు. కాబట్టి డీటెయిల్స్ అన్నీ కూడా నేను వేరే వీళ్ళ వెబ్సైట్లో వేరే ఎగ్జామ్స్ని బేస్ చేసుకొని డీటెయిల్స్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోండి, ముందే చెప్తున్నారు కాబట్టి. ఇది వాళ్ళు డీటెయిల్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన వెంటనే వీడియో చేసి నేను అప్లోడ్ చేస్తాను. దీనికి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అంటే మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పెడతారండి. దానిలో మనకి ఏమేం టాపిక్స్ ఇస్తారు అంటే ఇక్కడ చూద్దాము. జనరల్ ఇంటెలిజెన్స్ 25 క్వశ్చన్స్ ఉంటాయి, మ్యాక్సిమం మార్క్స్ 50, అంటే ఈచ్ క్వశ్చన్కి 2 మార్క్స్ అనమాట. జనరల్ అవేర్నెస్ 25 క్వశ్చన్స్ ఉంటాయి 50 మార్క్స్కి, అది కూడా అంతే. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ అంటే బేసిక్ అర్థమెటిక్ స్కిల్స్ గురించి ఇస్తారనమాట, 25 క్వశ్చన్స్ ఇస్తారు, దానికి కూడా ఈచ్ క్వశ్చన్కి 2 marks. English language basic knowledge అది కూడా 25 క్వశ్చన్స్ ఇస్తారు, 50 మార్క్స్, అంటే ప్రతి క్వశ్చన్కి కూడా 2 మార్క్స్ ఉంటుంది. టోటల్ వచ్చేసి మీకు 200 మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారండి.
అండ్ మీకు ఇదేంటంటే 60 minutes 1 hour time ఉంటుంది ఈ ఎగ్జామ్ రాయాలి. ఇది అయిన తర్వాత మనకి స్కిల్ టెస్ట్ లేదంటే టైపింగ్ టెస్ట్ కానీ కంప్యూటర్ ప్రాఫిషియన్సీ టెస్ట్ కానీ కండక్ట్ చేస్తారు. తర్వాత మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకి మెరిట్ లిస్ట్ అనేది పెడతారనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది ఎగ్జామ్ ప్యాటర్న్ వీళ్ళది సెలెక్షన్ ప్రాసెస్. సో ఇవన్నీ కూడా ముందే చెప్తున్నానండి మీకు, అది నోటిఫికేషన్ అయితే ఇంకా రిలీజ్ అవ్వలేదు కాబట్టి మీరు ప్రిపరేషన్ వెంటనే స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. 10th class, intermediate, degree వీళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఇమ్మీడియట్గా చూసుకొని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. వన్స్ డీటెయిల్డ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత నేను మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తానండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.